Wanaparthy పట్టణంలోని ప్రముఖ I testing and opticals.
మా దగ్గర అన్ని రకాల power glasses, sun glasses, cooling glasses, blue cut glasses, computer glasses మరియు కంటి పరీక్ష చేసి అద్దాలు ఇవ్వబడును.
సంప్రదించండి శ్రీ షిరిడి సాయి I testing మరియు ఆప్టికల్స్, మున్సిపల్ కాంప్లెక్స్, పాత బస్టాండ్, వనపర్తి.
మా వద్ద branded U V protection glasses, blue cut, blue light photogrey, progressive lenses, Crizal lenses మరియు ఫ్రేమ్స్, కాంటాక్ట్ లెన్సెస్ లభించును. మా దగ్గర అన్ని రకాల power glasses, sun glasses, cooling glasses, blue cut glasses, computer glasses మరియు కంటి పరీక్ష చేసి అద్దాలు ఇవ్వబడును. దూరం చూపు, దగ్గర చూపు, కండ్ల మంటలు, తలనొప్పి, మెడ నరాల సమస్యలకు అత్యాధునిక పద్ధతుల ద్వారా పరీక్ష చేసి కంటి అద్దాలు, చికిత్స మరియు కాంటాక్ట్ లెన్సులు ఇవ్వబడును. అత్యాధునిక పరికరాలతో ఖచ్చితమైన నిర్ధారణ, స్నేహపూర్వక సేవలు, తక్కువ సమయంలో ట్రీట్మెంట్ మరియు కంటి అద్దాలు తయారు చేసి ఇవ్వబడును. మొబైల్, టీవీ, కంప్యూటర్ల నుంచి వచ్చే హానికరమైన కాంతి నుంచి కంటి రక్షణ కోసం బ్లూ కట్ మరియు బ్లూ లైట్, ప్రోగ్రెసివ్ క్రిజాల్ లెన్సులు బ్రాండెడ్ కంపెనీలవి లభించును. మా ప్రత్యేకత: మా వద్ద కంటి అద్దాలు సకాలంలో తయారు చేసి ఇవ్వబడును మరియు సరసమైన ధరల్లో మా వద్ద అద్దాలు అమ్మబడును.